హలో ఫ్రెండ్స్, మీ అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. ఓం వారాహ్యై నమః. ఈరోజు మనం ఈ వీడియోలో వారాహి అమ్మవారిని సులువుగా ప్రసన్నం చేసుకునే అమ్మవారి ద్వాదశ నామాలు అంటే 12 నామాలు విశిష్టత ఎలా పఠించాలి ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. వారాహి అమ్మవారిని అనుగ్రహం త్వరగా కావాలి, అమ్మవారిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలి అనుకుంటే అమ్మవారి 12 నామాలు మనకి ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ గుప్త నవరాత్రుల్లో, వారాహి నవరాత్రులలో లేదు అనుకుంటే ప్రతినిత్యము పఠించిన అమ్మ సులువుగా ప్రసన్నమై మనల్ని అనుగ్రహిస్తుంది. సులువైన మార్గాన్ని మనకి హయగ్రీవ మహర్షి అగస్త్య మహామునికి చెప్పారు. అమ్మవారికి సంబంధించి ఏమి చేసినా చేయలేకపోయినా కూడా కొన్ని నామాలు ఉన్నవి. అవి అంటే నోరు తిరగదేమో, చదవలేకేమో ఆ నామాలు అనుకుంటారేమో. అష్టోత్తరమా అంటే కాదు, సహస్రనామాలు అంటే 1000 నామాలా అంటే కాదు. కానీ అంత కష్టపడన అవసరం లేదు. అమ్మవారి ముఖ్యంగా 12 ద్వాదశ నామాలు ఉన్నాయి. అవి చదివితే చాలు, ఆ అమ్మ అనుగ్రహం శీఘ్రమే కలుగుతుంది. అంటే భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా మనసు పెట్టి చదువుకోవాలి. అంటే చదవడం రాదు అనుకోండి, రాకపోయినా విన్నా అంటే ఏదో విన్నాం కదా అని కాకుండా భక్తితో మనస్సుతో అంటే మన మనసులో ఎక్కించుకోవాలి. అలా గనక మనము విన్నా కూడా ఆ అమ్మ అనుగ్రహము శీఘ్రమే కలుగుతుందని చెబుతారు. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అమ్మవారు. సాక్షాత్తు భూమాత అవతారమే వారాహి అమ్మవారు. లలిత అమ్మవారికి సర్వ సైన్యాధ్యక్షురాలు, దండనాథ దేవత అని కూడా మనం ఆరాధిస్తాము. పరాశక్తిలో ఉగ్రరూపమే మనకి వారాహి అమ్మవారు. దేవతగా ధాన్యదేవతగా కూడా కొలుస్తారు ఆ అమ్మవారిని. తల్లి అనుగ్రహం ఉంటే పాడి పంటలు సమృద్ధిగా పండి ధనధాన్యాలకు లోటే ఉండదట. మనకి ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో ఆ అమ్మవారిని పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. స్వయంగా హయగ్రీవ మహర్షి అగస్త్య మహామునికి ఈ 12 ద్వాదశ నామాలు చెప్పారట. అమ్మవారికి సంబంధించినవి భక్తితో శ్రద్ధతో చదివినా విన్నా ఆ అమ్మ అనుగ్రహం కలిగి ప్రసన్నమవుతుంది అని చెప్పి స్వయంగా చెప్పారట. నామాలు కష్టంగా కూడా ఉండవు, భక్త సులభరాలు, సులభంగానే ఉంటాయి కదండి. ఆ నామాలతో అమ్మను పిలిస్తే గనక వెంటనే అమ్మ పలుకుతుందట. ప్రతినిత్యం పఠిస్తే జీవితంలో ఎదురయ్యే పనికిరాని కష్టాలు కూడా తొలగి శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, అంటే జ్ఞానము శక్తివంతం అవుతుంది. నామాలు విన్నా చదివినా ఘోరమైన కష్టాలు తొలగి భూ వివాదాలు ఇవన్నీ కూడా తొలగి శత్రునాశనం అవుతుంది. మనకి సకల సంపదలు కలిగి మనకి మనశ్శాంతి కలుగుతుంది. ఇంతకీ ఏమిటి ఆ నామాలు ఇప్పుడు చూద్దాము ఫ్రెండ్స్. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః.
ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయసంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిన్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాళ్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిఘ్నై నమః. శ్రీ వారాహి అమ్మవారి ద్వాదశ నామావళి సంపూర్ణం. ఇవి అమ్మవారి 12 నామాలు. ముఖ్యంగా ఈ నామాలను సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయం సమయంలో, రాత్రి 9 తర్వాత అమ్మకి ఇష్టమైన సమయాలండి. ఈ సమయాలలో పఠిస్తే ఆ అమ్మ అనుగ్రహం ఇంకా శీఘ్రంగా కలుగుతుంది. ఆ వారాహి అమ్మవారి దేవి అనుగ్రహం ఉంటే విజయం మన వెంటే ఉంటుంది. ఒకవేళ చదవలేకపోయినా మనస్ఫూర్తిగా భక్తితో విన్న ఆ అమ్మ అనుగ్రహం కూడా మన వెన్నంటే ఉంటుంది. అందరూ కూడా వారాహి అమ్మవారి ఈ 12 నామాలను ప్రతినిత్యము లేదా కుదిరినప్పుడు, ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఆ అమ్మవారి గుప్త నవరాత్రులు, వారాహి గుప్త నవరాత్రులలో పఠిస్తే గనక వారాహి అమ్మవారి అనుగ్రహంతో అన్నింటా విజయము చేకూరుతుంది. వారాహి అమ్మవారిని పూజించుకొని ఈ ద్వాదశ నామాలు పఠించి ఆ అమ్మ అనుగ్రహంతో అన్నింటా విజయం చేకూరాలని కోరుకుంటున్నాను. Friends, thanks for watching.